నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi T V channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
లోషు గ్రిడ్ నంబర్స్ అంటే ఏంటి, అసలు వాటి వల్ల మనిషి లైఫ్లో డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇదంతా యూస్ చేసుకొని ఎట్లాంటి రాజయోగాలు ఉన్నాయి, ఎట్లా ఏంటి అనేది తెలుసుకోవచ్చా, ఎట్లా తెలుసుకోవచ్చు?
ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది లోషు గ్రిడ్ వాడడం జరుగుతుందండి న్యూమరాలజీలో. ఈ లోషు గ్రిడ్ అంటే ఏంటి అంటే, మనకు ఆస్ట్రాలజీలో ఎలాగైతే జన్మ కుండలి ఉంటుందో సేమ్ లోషు గ్రిడ్ లో కూడా ఈ కుండలి ద్వారానే చూడడం జరుగుతుంది.
ఓకే
మనకు జాతకం పరంగా చూసేటప్పుడు నవగ్రహాలు వాళ్ళు ఏ ఏ పొజిషన్ లో ఉన్నాయో వాటిని బట్టి చూస్తారు. ఆ న్యూమరాలజీలో కూడా నైన్ నంబర్సే ఉంటాయి. అక్కడ నవగ్రహాలు ఉన్నట్లే ఇక్కడ కూడా నైన్ నంబర్స్ ఆధారంగా వాళ్ళ జీవితాల్ని అనాలిసిస్ చేయడం జరుగుతుంది. ఆ నైన్ నంబర్స్ ఎలా ఉంటాయో మనం చూద్దాం. చూడండి, ఈ భూమి మీద మొత్తం ఈ భూగ్రహం మీద టోటల్ ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఎవరు పుట్టినా కూడా ఈ తొమ్మిది నంబర్ల కాంబినేషన్లోనే పుడతారు. అంటే ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీలో పుట్టే వాళ్ళంతా ఈ నైన్ నంబర్స్ కాంబినేషన్లోనే పుడతారు. కాబట్టి ఈ నైన్ నంబర్స్ ఈ గ్రిడ్లో ఎక్కడెక్కడ ఉంటాయో మనం తెలుసుకోగలగాలి.
ఓకే,
టోటల్గా లోషు గ్రిడ్లో నైన్ బాక్సెస్ ఉంటాయి చూడండి. ఈ నైన్ బాక్సెస్లో వీటి పొజిషన్స్ ఇంపార్టెంట్. ఇక్కడ వన్ నంబర్ ఉంటుంది, ఇక్కడ two number, three number, four, five, ఇక్కడ సిక్స్ అండి. ఇది ఇది సిక్స్ నంబర్, ఇది సెవెన్, ఇక్కడ ఎయిట్, ఇది నైన్.
ఓకే, నైన్.
ఈ నైన్ నంబర్స్లోనే లోషు గ్రిడ్ అంటారు. అయితే ఎవరైనా సరే మీ జీవితాన్ని ఐదు నిమిషాల్లో తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా మీరు కూడా ఈ గ్రిడ్ని ముందుగా ఒక పేపర్ మీద వేసుకోండి.
ఓకే,
తర్వాత నేను చెప్పబోయే యోగాలతో సహా మీ డేట్ ఆఫ్ బర్త్ను ఒకసారి మీరు వేసుకొని ఆ గ్రిడ్లలో మీ నంబర్స్ కనుక మీరు వేస్తూ ఉంటే మీ లైఫ్ ఏంటో మీకే తెలిసిపోతుందండి.
ఓకే,
కాబట్టి ఈ లోషు గ్రిడ్ మీకు కనిపించడానికి నైన్ నంబర్స్గా కనిపిస్తాయి, కానీ దీంట్లో ఎనిమిది రకాల యోగాలు ఉంటాయండి. Eight types of yogas in human life. ముందుగా మీరు చూడండి, ఫోర్ త్రీ ఎయిట్, ఈ మూడింటిని కలిపి ఒక యోగం అంటారు.
ఎయిట్,
Four three eight, nine five one, two seven six. అదేవిధంగా అడ్డంగా చూడండి, four nine two, three five seven, eight one six.
Okay,
అంటే మీకు నిలువుగా మూడు, అడ్డంగా మూడు. ఇప్పుడు క్రాస్గా చూడండి, two five eight, four five six. ఇప్పుడు ఒక్కొక్క యోగం గురించి మనం ఎక్స్ప్లెనేషన్ చేస్తూ వెళ్తే మీ డేట్ ఆఫ్ బర్త్ లో కూడా ఈ యోగాలు ఉన్నాయా లేదా మీరు చెక్ చేసుకోగలగాలి. ఉదాహరణకు మీరు చూడండి, మీ డేట్ ఆఫ్ బర్త్ ని మీరు వేసుకున్నప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ లో డేట్, మంత్, ఇయర్ ఎక్కడైనా కానివ్వండి, వాటిలో four number, three number, eight number అంటే దీన్ని ఏమంటారు అంటే థాట్ ప్లేన్ అని అంటారండి.
ఈ మూడు నంబర్లు గనక కంటిన్యూగా మీ డేట్ ఆఫ్ బర్త్ లో ఎక్కడున్నా కూడా ఇటువంటి వ్యక్తుల యొక్క thought plane very very successful గా ఉంటుంది. చాలా బాగా ఆలోచించగలుగుతారు. మార్కెట్ ని చాలా ట్రెండింగ్ ని వీళ్ళు అనాలిసిస్ చేయగలుగుతారు. ప్రపంచం ఎక్కడైతే ఆలోచించడం ఆపేస్తుందో ఈ వ్యక్తులు అక్కడి నుంచి ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా పొలిటికల్ గా బాగా సక్సెస్ అవుతారు, స్టాక్ మార్కెట్ అనాలిసిస్ గా బాగా సక్సెస్ అవుతారు, సిఏగా బాగా సక్సెస్ అవుతారు. వెరీ వెరీ సక్సెస్ఫుల్ పీపుల్స్, లాయర్లుగా కూడా చాలా టాప్ పొజిషన్ లో ఉంటారు. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ లో గనక మీ లోషు గ్రిడ్ లో ఫోర్ త్రీ ఎయిట్ గనక ఉంటే మీ thought plane very very successful అండి. మీరు ఏది ఆలోచించినా సక్సెస్ఫుల్ అవుతారు. అదే విధంగా సెకండ్ ప్లేన్, ఇది థాట్ ప్లేన్, ఇది will plane అండి. అంటే nine five one me date of birth లో గనక నైన్ ఫైవ్ వన్ గనక ఉంటే will power చాలా ఎక్కువగా ఉంటుంది, దృఢ సంకల్పం అంటారు. ఇటువంటి వ్యక్తులు మీరు చూడండి, వీళ్ళ జీవితంలో కష్టాలు, నష్టాలు, అపజయాలు, ఓటములు, అవమానాలు ఎన్ని ఎదురైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ని సాధిస్తారు. డేట్ ఆఫ్ బర్త్ లో ఒకటి ఐదు తొమ్మిది గనక ఉంటే, అయితే ఈ విల్ ప్లేన్లలో కీ రోల్ ప్లే చేసే నంబర్ ఏంటి అంటే five number key role play చేస్తుంది.
మిడిల్.
పంతొమ్మిది వందల నుంచి తొంభై తొమ్మిది వరకు పుట్టిన ప్రతి ఒక్కరిలో కామన్గా ఉండే నంబర్ ఒకటో నంబర్, తొమ్మిదో నంబర్ కామన్గా ఉంటుంది.
అవును.
కానీ లేని నంబర్ ఏంటి? Five number.
Five.
కాబట్టి దీన్ని సక్సెస్ ఆఫ్ సింబల్ అని అంటారండి. ఏ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి ఐదు తొమ్మిది గనక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ విఐపి హోదా అందుకుంటారు.
ఓకే.
ప్రపంచవ్యాప్తంగా టాప్ మోస్ట్ హండ్రెడ్ పీపుల్స్ని గనక మీరు తీసుకోగలిగితే ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి ఐదు తొమ్మిది ఉండనే ఉంటుంది.
ఓకే.
మీరు నరేంద్ర మోడీ తీసుకోండి, చంద్రబాబు నాయుడు తీసుకోండి, పవన్ కళ్యాణ్ తీసుకోండి, రాజశేఖర్ రెడ్డి తీసుకోండి, కేసీఆర్ తీసుకోండి, చాలా మంది అదాని కానీ చాలా మంది టాప్ పీపుల్స్ని తీసుకోండి, ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్లో వన్ ఫైవ్ నైన్ ఉంటుంది.
Five nine.
డేట్ మంత్ ఇయర్లో ఎక్కడైనా కావచ్చు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా వన్ ఫైవ్ నైన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ని అందుకుంటారు. దీన్ని సక్సెస్ ఆఫ్ సింబల్ అంటారండి. అదేవిధంగా two seven six action plane, date of బర్త్లో గనక రెండు ఏడు ఆరు గనక ఉందనుకోండి, ఇటువంటి వ్యక్తుల నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకుంటారు.
Okay.
నో లేజీ పీపుల్స్ అండి. వీళ్ళు ఏదైనా అనుకుంటే ఇమ్మీడియట్లీ రంగంలోకి దిగేస్తారు. ఇటువంటి వాళ్ళు ఎక్కువగా యాక్షన్ ప్లేన్ అంటే సినిమా యాక్టర్లుగా కానీ, ఆర్మీ ఆఫీసర్లుగా కానీ, స్పోర్ట్ పర్సన్స్గా కానీ very very successful. Elon Musk date of బర్త్లో కూడా టూ సెవెన్ సిక్స్ ఉంది. అందుకోసం ఆయన ఎప్పుడు యాక్షన్ ప్లాన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay.
కాబట్టి ఈ నిలువుగా చూస్తే thought plane, will plane, action plane, ఈ మూడింటిలో మీ డేట్ ఆఫ్ బర్త్లు ఎన్ని ఉన్నాయో కూడా మీరు చూసుకోవచ్చు.
Okay.
అదేవిధంగా అడ్డంగా గనక చూస్తే ఫోర్ నైన్ టూ, ఇది మెంటల్ ప్లేన్ అంటారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే షార్ప్ మెమొరీ ఉంటుంది.
ఇటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఏ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో అయినా నాలుగు తొమ్మిది రెండు గనక ఉంటే ఇటువంటి వాళ్ళు ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగంలో చాలా బాగా రాణిస్తారు.
ఓకే.
సాఫ్ట్వేర్ కానివ్వండి, మీడియా కానివ్వండి, సోషల్ సర్వీస్ కానివ్వండి, యూపీఎస్సి సర్వీస్లలో కానివ్వండి, చాలా టాప్లో వెళ్తారు.
ఓకే.
మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఫోర్ నైన్ టూ గనక ఉంటే ఇటువంటి వ్యక్తులు సివిల్ సర్వీస్లో చాలా బాగా సక్సెస్ అవుతారు. ఇది మెంటల్ ప్లేన్ అంటారు. అంటే కేవలం మైండ్తోనే ఆలోచిస్తారు.
కేవలం బ్రేక్.
ఇది three five seven emotional plane, అంటే కేవలం మనసుతో ఆలోచిస్తారు.
okay.
Golden heart peoples. Date of బర్త్లో date, month, ఇయర్లో ఎక్కడైనా త్రీ ఫైవ్ సెవెన్ ఉంటే ఇటువంటి వ్యక్తులు వాళ్ళ జీవితంలో చాలా మందిని నమ్మి మోసపోతుంటారు.
ఓకే.
మనం చాలా మందిని మార్కెట్లో కూడా చూస్తూనే ఉంటాం, వీళ్ళని నమ్మి మోసపోయారు, వాళ్ళని నమ్మి. అటువంటి వాళ్ళు ఎవరంటే డేట్ ఆఫ్ బర్త్లో మూడు ఐదు ఏడు గనక ఉంటే ఎదుటి వ్యక్తితో చాలా ఈజీగా మోసపోతారు వీళ్ళు.
అంటే కనెక్షన్ ఎక్కువగా ఉంటది, నమ్మేస్తుంటారు.
అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు. కింద eight one six practical plane. Me date of బర్త్లో గనక ఎనిమిది ఒకటి ఆరు గనక ఉంటే ఇటువంటి వ్యక్తులు దేన్ని గుడ్డిగా నమ్మరండి. వాళ్ళ జీవితంలో ప్రతి దానికి ప్రూఫ్స్ అడుగుతూ ఉంటారు. వాళ్లకు ప్రూఫ్స్ కంటికి కనిపిస్తేనే నమ్మరు. కానీ ఇటువంటి వ్యక్తులు హార్డ్ వర్క్ చేస్తారు, లైఫ్లో సక్సెస్ అవుతారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మనం నిలువుగా మూడు చూసాము, అడ్డంగా మూడు చూసాము, ఇంకా రెండు లైన్స్ ఉన్నాయి.
Cross.
Four five six two five eight క్రాస్గా రెండు.
ఓకే.
ఈ దీన్ని గోల్డెన్ లైన్ అంటారండి. డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు ఐదు ఆరు కనుక ఉంటే చాలా మంది లైఫ్లో కష్టపడుతుంటారండి. ఎందుకు కష్టపడతారు? సక్సెస్ కోసం కష్టపడతారు.
సక్సెస్. అవును.
కానీ డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు ఐదు ఆరు కనుక ఉంటే ఇటువంటి వ్యక్తుల కోసమే సక్సెస్ వెయిట్ చేస్తూ ఉంటుంది. మీరు ఎవరు డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు ఐదు ఆరు కనుక ఉంటే golden life people.
Okay.
Example Anil Ambani, Aamir Khan, Sonia Gandhi, Johnny Lever, Prabhudeva, action king Arjun.
Okay.
Date of బర్త్లో నాలుగు ఐదు ఆరు కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు గోల్డెన్ పీపుల్గా ఉంటారు. Very very important. అదేవిధంగా టూ ఫైవ్ ఎయిట్ అంది, దీన్ని ప్రాపర్టీ లైన్ అంటారు. అంటే ఇది ఎక్కువగా ప్రాపర్టీస్కి సంబంధించింది. ఒక వ్యక్తి వాళ్ళ జాతకాన్ని గనక పరిశీలించేటప్పుడు మీ లైఫ్లోకి మీకు మల్టిపుల్ ప్రాపర్టీస్ వస్తాయా లేదా అనేది ఈ మూడు నంబర్లను చూసి మీరు ఈజీగా చెప్పేయచ్చు.
ఓకే.
టూ ఫైవ్ ఎయిట్ గనక ఉంటే మల్టిపుల్ ప్రాపర్టీస్ ఉంటాయి, రియల్ ఎస్టేట్లో చాలా బాగా సక్సెస్ అవుతారు, కన్స్ట్రక్షన్ బిజినెస్లో సక్సెస్ అవుతారు, ప్రాపర్టీస్ని సేల్స్ చేస్తారు, మల్టిపుల్గా మీరు రాజయోగాన్ని అనుభవిస్తారు ప్రాపర్టీ పరంగా.
ఓకే. అంటే రియల్ ఎస్టేట్ కానీ ప్రాపర్టీస్ కొనడంలో కానీ అట్లాంటి దాంట్లో.
ఎస్, డేట్ మంత్ ఇయర్ మూడింటిలో రెండు ఐదు ఎనిమిది గనక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రాపర్టీని అనుభవిస్తారు.
ఓకే.
ఇప్పటికే మీరు రెంటెడ్ హౌస్లో ఉంటున్నారంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో రెండో నంబర్, ఐదో నంబర్, ఎనిమిదో నంబర్ ఉండదు.
ఓకే.
ఇలా ప్రతి సీక్రెట్ ని కూడా న్యూమరాలజీ ద్వారా తెలుసుకోవచ్చు.
సార్ ఇప్పుడు ఈ త్రీ నంబర్స్ గురించి చెప్పారు కదా, అంటే మధ్యలో కొన్ని నంబర్స్ మిస్ అవుతుంటాయి.
ఎస్,
ఇప్పుడు సపోజ్ ఫోర్ త్రీ ఎయిట్ అన్నారు, త్రీ మిస్ అయింది అనుకోండి, అప్పుడు దాన్ని ఎట్లా అంటే అది కంప్లీట్ అవ్వనట్టే కదా?
కంప్లీట్ అవ్వదు. ఆ వ్యక్తి యొక్క థాట్ ప్రాసెస్ సిక్స్టీ సిక్స్ పర్సెంటే పనిచేస్తుంది.
ఓకే.
మధ్యలో ఏదో ఒక నంబర్ బ్లాక్ అయితే ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆ ఎనర్జీ బ్రేక్ అవుతుంది.
ఓకే ఓకే
కాబట్టి సిక్స్టీ సిక్స్ పర్సెంటే యూజ్ అవుతుంది. కాబట్టి ఈ ఎయిట్ యోగాలలో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని యోగాలు ఉన్నాయో కనుక మీరు తెలుసుకోగలిగితే మీరు ఎక్కడెక్కడ సక్సెస్ అవుతారు, మీ థాట్ ప్రాసెస్ ఎలాగుంటుంది, ఎటువంటి యోగాలు ఉన్నాయి అనేది కూడా మీరు చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే లోషు గ్రిడ్ అనాలిసిస్ మన న్యూమరాలజీ ద్వారా మన డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా తెలుసుకోగలుగుతామో ఆ వ్యక్తి తన ప్రొఫెషన్లో చాలా ఈజీగా సక్సెస్ అవుతాడు.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు మధ్యలో మిస్సింగ్ నంబర్స్ ఉంటే కొంచెం అది బ్లాకేజెస్ ఉంటాయి అని చెప్పేసి అన్నారు కదా. సో ఆ బ్లాకేజెస్ మనం క్లియర్ చేసుకోవాలంటే ఇప్పుడు చాలా మందికి డౌట్ వస్తుంది కదా సార్.
అది పర్సనల్ డేట్ ఆఫ్ birth ఆధారంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా ఆ మిస్సింగ్ నంబర్ రెమెడీ చేసుకుంటే చాలా బాగా సక్సెస్ అవుతుంది.
ఓకే, అంటే దానికి రెమెడీస్ ఉన్నాయి.
రెమెడీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. అది అందరికీ ఒకే రకంగా పనిచేయదు.
Okay
డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాళ్ళకి రెమెడీ చెప్పడం జరుగుతుంది.
okay sir, thank you so much.
Thank you very much.